అందరికీ వస్తుంది. అది ఏ రూపంలో వస్తుందో తెలియదు. కాబట్టి మరణం నిన్ను తాకక మునిపే నిన్ను సృష్టించిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించు. ఆ సిస్టర్ ఆఫీస్కి వెళ్తూ ఉంది. ఉదయకాలమున తన భర్త ఆఫీస్కి వెళ్ళాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. తను కూడా ఆఫీస్కు స్కూటర్ మీద వెళ్తూ ఉంది. వాతావరణము చాలా ప్రశాంతంగా ఉంది. అటువైపు వాహనాలు వెళ్తున్నాయి, ఇటువైపు వాహనాలు వెళ్తున్నది. పీక్ అవర్, ఆఫీస్కు చాలా హడావుడిగా వెళ్తూ ఉన్నారు. ఈమె కూడా స్కూటర్ మీద వెళ్తూ ఉంది. వెళ్తూ వెళ్తూ ఉండగా డివైడర్ పక్కన వెళ్తూ ఉంది. అకస్మాత్తుగా వెళ్తున్నప్పుడు పైన నుండి ఒక చెట్టు కొమ్మ ఆమె మీద పడింది. వెంటనే బార్ల పడిపోయింది స్కూటర్ మీద నుండి. అటుగా ఇటుగా అంతా వచ్చారు, గుమికూడారు. వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేశారు. వన్ జీరో ఎయిట్ వాహనం వచ్చింది. ఆమెను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఆమెను పరీక్షించినారు. ఒక్కటే చెప్పారు, no more, no more. Helmet కూడా పెట్టుకుంది. బరువైన కొమ్మ ఆమె మీద పడింది. చాలామంది ఉన్నారు, చాలామంది వెళ్తున్నారు, ముందు వెళ్తున్నారు, వెనక్కి వెళ్తున్నారు, పక్కన వెళ్తున్నారు. ఆమె మీద పడింది. మృత్యువు ఏ రూపంలో ఎవరిని తాకుతుందో తెలియదు. నిన్ను నన్ను తాకుతుంది అదే మరణం. మరణించిన తర్వాత ఏంటి నీ పరిస్థితి? మరణించిన తర్వాత ఏంటి?